నమస్కారం అండి. పెద్దలందరికీ నా నమస్కారం, పిల్లలందరికీ నా శుభాశీస్సులు. అయితే ఇప్పుడు మనం కొన్ని సామెతలు చెప్పుకుందామండి. నిన్న కొన్ని చెప్పుకుందాం చెప్పుకున్నాం కదా. నిన్నటివి ఎలా ఉన్నవో కూడా ఇంకోసారి చెక్ చేయండి. నిన్నటి వీడియో కూడా ఓసారి చూడండి. అయితే దేవుడు వరమిచ్చిన పూజారి వరమియ్యడు అంటే ఒక్కో సందర్భంలో ఏంటంటే మనం గుడి దగ్గరికి వెళ్తాం, కానీ పంతులు గారి ఇష్టం కూడా ఉండాలి కదా అనేదైతే అంటారు. కానీ ఇక్కడ పంతులు గారితోటి దేవుడితోటి ఏమి సంబంధం ఉన్న విషయం కాదండి ఇది. ఇదేంటంటే మనం ఒక మినిస్టర్ గారింటికో, ఒక ఎమ్మెల్యే గారింటికో, ఒక ఆఫీసర్ దగ్గరకో వెళ్ళామనుకోండి, అక్కడ ఒక జవాన్ ఉంటారనుకోండి. ఆ జవాన్ ఏం చేస్తారంటే డబ్బులు విత్తం కావాలండి దేనికైనా, రహస్యం ఇది. వాడి చేతిలో ఇంత పెట్టనిస్తేనే మనకి దేవుని దర్శనం జరుగుతుంది. ఈ సందర్భంలో ఏరా వెళ్ళొచ్చారు కదా మీరు వాళ్ళ ఇంటికి, పని అయిందా అంటే, దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇయ్యాలి కదా, ముందు ఆడి చేతిలో ఇంత దుడ్డు పెట్టామండి అప్పుడే మా పని అయింది అని చెప్తారనమాట. అలా అలాంటి సందర్భంలో అవునులేరా దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇయ్యడు కదా, ఇలాగే ఉంటాయిరా అనేది ఇది ఒక సామెత అండి. అంతే, ఇది మొదటి సామెతగా మనం చెప్పుకున్నాం. దీనిలో ఎవరికైనా కోపం వచ్చినా రాకపోయినా నేనేమి చేయలేను, ఇది ఒక విషయం అన్నమాట. ఇంకో సామెత, ఇది సహజంగా మన వారందరూ అనే మాట అండి. ఏమనంటే, తాత పెళ్లి చేసుకుంటావా అని అడిగితే అదే అంటారండి ఈ సామెత కూడా. పని చెయ్యలేని వాళ్ళని మళ్ళీ మళ్ళీ రెట్టించి రెట్టించి పని చేస్తావా అని అడగడం, ఇలా చేసే సందర్భంలో వాడే సామెత అన్నమాట. తాత పెళ్ళాడుతావా అని అడిగారు అనుకోండి, అప్పుడు ఆయన ఏమంటారంటే, నాకెవరు ఇస్తారా, నాకు పిల్లనిచ్చేవాడు ఎవడరా అంటాడంట. అంటే పెళ్లి చేసుకుందామని. అది ఏంటంటే పెళ్లి చేసుకోగానే సరే అండి, ఆయనకి ఓపిక ఉండాలి, బయటికి వెళ్ళాలి, అన్నీ తీసుకొచ్చి ఇంటికి సమకూర్చాలి. ఇలాంటి సందర్భంలో ఆ పని చెయ్యలేకపోయినా, అది నిర్వహించలేకపోయినా, అంటే విత్తం సంపాదించి పెట్టాలి, మళ్ళా పెద్ద ప్రోగ్రాం కదా, మళ్ళా జీవనయానం కొనసాగించాలి కదా. అంటే ఇది ఆ ఓన్లీ పెద్దవారిని ఉద్దేశించి కాదండోయ్. ఇక్కడ విషయం ఏంటంటే మనమే ఉన్నాం, ఏదైనా ఒక పని చేయలేం, ఇదిగో నువ్వు వెళ్ళి కోత కోయగలుగుతావా, నాటు వేస్తావా అంటే ఆ వేస్తాం, మాకు కూడా డబ్బులు ఇస్తారా అంటాం అన్నమాట. అంటే మన శక్తి సామర్థ్యాలు ఎంతో మనకు తెలియదు, తెలియకుండానే ఆ డబ్బులు వస్తున్నాయి కదా కోతకు మేము వస్తాం అంటాం. కానీ దానిలో ఎంత కష్టించి ఎంత శ్రమకు ఓరిస్తేనో వాళ్ళకి ఆ రూపాయి వస్తుందండి. ఒకవేళ పని చేయలేకపోయినా కాసేపు బురదలో ఇలా ఇలా అన్నా కానీ పగలంతా ఎండకు చావాలి కదండి, ఇంట్లో పని అంతా వదులుకుని వెళ్తేనేగా. సహజంగా ఇది ఎలా ఉంటుందంటే పది మంది కలిసి వెళ్తారు, వాళ్ళలో ఇద్దరు పని చేయలేని వారే ఉంటారు. కానీ మన పల్లెటూరు వారి స్వభావం ఎలా ఉంటుందంటే ఒకరు బ్రతకగానే సరికాదు, తోటివారు కూడా బ్రతకాలి అన్న కాన్సెప్ట్తో ఆ ఇద్దరి పని ఈ మిగిలిన ఎనిమిది మంది పంచుకుని వాళ్ళని కూడా చూసే విధానాన్ని ఆ సందర్భంలో కూడా ఈ ఇది వాడొచ్చు. వాడటం అంటే ఈ సామెత వేయమని కాదు, ఏదో అంటారు ఇక అంతే. ఆ సందర్భంలో ఆ మాట అలా వాడేస్తారండి ఈ సామెత. తాత పెళ్ళాడతావా అంటే ఆ సామెత అనేక సందర్భాల్లో వాడతారు. ఓన్లీ ఇది పురుషులను ఉద్దేశించి కాదు, పెద్దవారిని వెక్కిరించడానికి మాట్లాడే మాట కాదండి. ఆ పెద్దవారికి పిల్లలు కాస్త భోజనం పెడితే ఆ భోజనం చేసి రచ్చబండల దగ్గర ప్రశాంతంగా కూర్చుంటారు. అంతేగాని ఇది పెద్దవారిని హేళన చేయడానికి మాత్రం ఉద్దేశించిన సామెత కాదు. ఓకేనా? అయితే మూడో సామెత, నవ్విన నాపచా చేను పండును. నవ్విన నవ్విన నాపచేనే పండుతుంది అంటారండి. నవ్విన నాపచేను పండడం అంటే ఏంటంటే, ఒక్కొక్కరు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంతో చదువుతారు, ఎన్ని విధాలుగానో అవుతుంది, వీడు ఎంత చదివినా వీడు వృద్ధిలోకి రాలేదురా అనే సందర్భంలో అవుతుంది అన్నమాట ఈ మాట. ఎంత చదివినా వాడికి జాబ్ రాదు, ఎటు పోయినా కలిసి రాదు. ఆ సందర్భాల్లో కూడా ఈ మాట, అలాంటి సందర్భాల్లో వాడికి అనూహ్యంగా ఒక కలెక్టర్ జాబ్ కొట్టాడు అనుకోండి, అప్పుడు అంటారనమాట, వీడు మొన్న మొన్నటి దాకా ఊరు రచ్చబండ్లు అందరి దగ్గర కూర్చుని ఉన్నాడు, రచ్చబండ్ల మీద అందరి దగ్గర అంటే అక్కడ ఎలాగో చాలా పెద్దవాళ్ళు ఉంటారు చాలామంది, అక్కడ చూసి చూసి వాడు లోకాన్నే చదివేశాడండి, వాడు ఇప్పుడు కలెక్టర్ అయ్యాడు. ఏంటంటే ఇప్పుడు నవ్విన నాపచేను పండింది. ఇది ఒక సామెత అనమాట ఇలా. ఓకేనా? ఈ మూడు సామెతలు అండి వాళ్ళకి. ఓకే, నమస్తే అండి, బాయ్. మళ్ళీ రేపు మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.